దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. దేవుడు ఉదయకాలం krupa vagdhanam అనే కార్యక్రమం ద్వారా మనం ఈ రీతిగా దేవుని సన్నిధిలో సంతోషించే భాగ్యాన్ని ఇచ్చాడు. ఎందుకంటే ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లుతావు. దేవుడి వాక్యం ఎంతో చక్కగా ఉంది. ఉదయకాలం మనం ఆత్మీయతలో మనం ప్రారంభిస్తున్న మన జీవితం ఈ రోజంతా సుఖవంతంగా జరగాలంటే ముందుగా మనం ఆత్మీయతలో వర్ధిల్లాలి. అలాగే మన ప్ర పనులన్నిట్లోనూ కూడా దేవుడు జయమిచ్చి నడిపిస్తాడు. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానించుకుందామా? సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పన్నెండవ వచనం. ఉపదేశం మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. దేవుడు నిజంగా ప్రతిరోజు కూడా మనం ఉపదేశాన్ని వినడానికి, చదవడానికి, ధ్యానించుకోవడానికి, ఆ ఉపదేశ క్రమంలో మనం జీవించడానికి దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తూ ఉన్నాడు కదా. మనం ఆత్మీయతలో ఈ విధంగా వర్ధిల్లడానికి దేవుని ఉపదేశ క్రమమే మనలను ఉద్ధరిస్తూ ఉంది. దేవుడు నిజంగా మనము ఈ ఉపదేశ క్రమంలో నడవడాన్ని బట్టే మనం అంతకంతకు దేవుడికి దగ్గర అవ్వడానికి, మనం ఆత్మీయతలో ఎదగడానికి, మనం ఇంకా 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 దేవునికి సమీపంగా ఉండడానికి, మనం ఇంకా ఎన్నో విషయాలు నేర్చుకుని మనం ఇంకా బలపరచబడ్డానికి, ధైర్యపరచబడ్డానికి, ఏ విషయంలోనూ కృంగిపోకుండా తొట్టిల్లిపోకుండా మనం ధైర్యంగా నిలబడ్డానికి దేవుడు మన కృపనిస్తున్నాడు. ఎందుకంటే ఆత్మ మనలను ఆనందింపచేస్తుంది, ఆత్మ మనలను బలపరుస్తుంది, ఆత్మ మనలను శక్తితో నింపుతుంది. ఆత్మీయతలో ఎవరైతే జీవిస్తారో అటువంటి వారిని దేవుడు ఇంకా ఇంకా దేవుడు ఆయనకు సమీపంగా చేసుకుంటూ ఉంటాడు. ఆ దినాల్లో దేవుడు ఉపదేశాన్ని వినడానికి అనేక మంది ప్రజలు ఆయన వెంట వచ్చారు. ఒకచోట మార్తా, మరియా, లాజరు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, బేతనీ వెళ్ళినప్పుడు దేవాది దేవుడు ఆ మార్తా మరియా గృహంలో ఆయన ఉన్నప్పుడు ఏం జరిగిందంటే అక్కడున్న ప్రజలందరూ ఆయన ఉపదేశాన్ని వినడానికి వచ్చారు. అయితే మార్త విస్తారమైన పనులు పెట్టుకుని అంటండి, ఆమె ఏం చేస్తూ ఉంది? ఆ పనుల భారంతో ఆమె అలసిపోతుంది. కానీ మరి ఏం చేస్తుంది? దేవుని దగ్గర కూర్చుని చక్కగా ఆయన నోటను వస్తున్న ప్రతి మాట శ్రద్ధగా వింటుంది. మార్త వచ్చి అంటుంది, అయ్యా ఇదిగో నేను విస్తారమైన పనులు బట్టి అలసిపోతున్నాను, మరి అయితే నీ దగ్గర కూర్చుంది, ఒకసారి పంపించవా అంటుంది. ప్రభువు చెప్తున్నాడు, ఇదిగో ఆమె ఉత్తమమైనది ఆమె ఎంచుకుంది.
చాలా ఉన్నతమైనదండి, ఉత్తమమైనది ఆయన ఉపదేశక్రమం. మార్త అయితే విస్తారమైన లోక అనుసారమైనటువంటి ఆ పనుల భారం పెట్టుకుని దాంతో విసుగు చెందుతుంది, దాంట్లో వేసారిపోతుంది. కానీ మనం ఎన్నుకోవాల్సింది ఏంటంటే ఉత్తమమైన ఉపదేశం. ఆయన సన్నిధిలో ఆ ఉపదేశ క్రమం మనకు దొరుకుతుంది. ఆయన గ్రంథంలో ఆయన ఉపదేశం మనకు దొరుకుతుంది. దాన్ని ఎవరైతే ఎంచుకుంటారో, దాన్ని ఎవరైతే అనుసరించి నడుస్తారో ఆయన వారు మాత్రమే దేవునికి ఇష్టకరమైన వారండి. అటువంటి మార్గాన్ని నీవు ఎంచుకున్నావు కాబట్టి, ఎన్నుకున్నావు కాబట్టి, ఆ క్రమంలో నీవు జీవిస్తున్నావు కాబట్టి నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. దాని నుండి ఏమాత్రం కూడా నువ్వు తొలగిపోవద్దు. ఆ ఉపదేశ క్రమాన్ని ఇప్పుడు కూడా నీవు మీరిపోవద్దండి. ఆ విధంగా జీవించినటువంటి వారు నిత్యరాజ్యంలో నిత్య సంతోషం అనుభవిస్తారు. దేవుడు అందుకే చెప్పాడు, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకుందని. ఈ దినాల్లో మనకు కూడా ఎన్నో పనులు ఉంటాయి, విస్తారమైన పనులు ఉంటాయి. ఆ భారంతోనే మనం సాగిపోతే మనం సంపూర్ణంగా మనం ఎదగలేం. కానీ ఆ పనులు చేసుకోవాలి. కానీ మనం ముఖ్యంగా ఎంచుకోవాల్సింది ఏంటంటే ఆయన ఉపదేశక్రమం. ఆ ఉపదేశంలో ఎవరైతే నిలుస్తారో అటువంటి వారిని దేవుడు చాలా ఆశీర్వాదకరంగా జీవింపచేస్తాడు. అటువంటి క్రమంలో నువ్వు నడుస్తున్నావా? ఉపదేశాన్ని మీరిపోతున్నావా? ఉపదేశాన్ని తప్పి లోకానుసారంగా ఎక్కువ విస్తారమైన పనులు పెట్టుకుని దేవుడితో నడవలసిన, జీవించవలసిన సమయాన్ని దొంగిలిస్తున్నావేమో. ఈ దినాన్ని దేవుడు మరొకసారి నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. ఆ ఉపదేశ క్రమంలో జీవింప చేయడానికి ఆయన ఉద్ధరిస్తున్నాడు. ప్రార్థించుకుందాం. మహిమ కలిగిన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినాన్ని దేవాన్ని ఇస్తున్న వాగ్దానం చాలా ఉన్నతమైనది అయ్యా ప్రభా. అయ్యా నీకు స్తోత్ర. ఉపదేశం మీద మనసు పెట్టుకోమని ప్రభా దేవా, ఇదిగో నాయన తెలివిగల మాటల మీద అయ్యా చెవియొగ్గమని ప్రభా నువ్వు అయ్యా సెలవిస్తున్నావు తండ్రి. మేము అనేక సార్లు ప్రవిస్తారమైన పనులు పెట్టుకుని నీ మాటల ఎడల శ్రద్ధ లేక మేము నాయన శ్రద్ధ చూపుతున్నామేమో. మరొకసారి నాయన అయ్యా నాయన మాతోనూ అయ్యా ప్రభా నాయన ఇదిగో ప్రభా మా పిల్లలతోనూ నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రీతిగా ప్రభా మేము మలుచుకుని నీ ఉపదేశం ఎడల శ్రద్ధ కలిగి జీవించినట్లు కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.